అందరికీ నమస్కారం. నిన్న మీడియా ముఖంగా షర్మిల గారు మాట్లాడిన కొన్ని మాటలను చూస్తుంటే చాలా బాధ అనిపించిందండి వాస్తవంగా. అంటే దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఒక స్వార్థ రాజకీయాలకి, అవకాశవాద రాజకీయానికి పెట్టింది పేరు అని ఆవిడ మాట్లాడిన తర్వాత ఇంకా బలంగా ఉన్న విషయమే, కానీ ఇంకొంచెం బలంగా, అంటే కనీసం తోడబుట్టినటువంటి చెల్లిని తల్లిని కూడా ఈ రకమైన పరిస్థితుల్లో మాట్లాడతాడు అనేది స్పష్టంగా అర్థమైంది.
They've divided my family.
అంటే అతని వేరియేషన్స్, అతని అవకాశవాద రాజకీయం ఎలా ఉంటాయి అనేది ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. అతను గతంలో ఒక సభలో మాట్లాడాడు, కుటుంబాలను చీలుస్తారు అని చెప్పి. అంటే అతనితో పాటు అతని రాజకీయానికి, అతని రాజకీయ భవిష్యత్తుకి అనుకూలంగా ఉంటే, ఆ అనుకూలమైన పరిస్థితులు ఉంటే సరే, లేదు అనుకున్నట్లయితే కనుక, ఒకవేళ అలా లేకపోయినట్లయితే కనుక వాళ్ళు ఎవరైనా సరే అతను స్పేర్ చేయడండి, అతను ఉపేక్షించడు. అతని రాజకీయానికి అడ్డం వస్తే ఎటువంటి వారినైనా సరే, మనం ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారిని కూడా మనం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలి. సో అలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంటాయనేది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఒకసారి అతను ఏం మాట్లాడుతున్నాడో నిన్న ఇంటర్వ్యూలో కూడా ఒకసారి వినండి మీరు.
They've divided my family, brought in my sister to actually lead their party.
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం
విన్నారు కదా, ఎవరో విడదీసేశారు మా ఫ్యామిలీని, ఎవరో రాజకీయం కోసం వేరు చేసేశారు, కాంగ్రెస్ పార్టీ విడదీసింది, చంద్రబాబు నాయుడు గారు విడదీశాడు అని అతను చేసినటువంటి స్వార్థ రాజకీయానికి, వ్యక్తిగతంగా అతను షర్మిల గారిని పెట్టినటువంటి ఇబ్బందులకి, వాటిని కప్పిపుచ్చుకోవడం కోసం కాంగ్రెస్ పార్టీ డివైడ్ చేసింది లేదా చంద్రబాబు నాయుడు గారు డివైడ్ చేశాడు అని చెప్పేసి ఆ వాళ్ళ వ్యక్తిగత గొడవల్ని కూడా ఇతను రాజకీయంగానే వినియోగించుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తిని మరి స్వార్థ రాజకీయ నాయకుడు అని అనడంలో తప్పేమన్నా ఉందా? లేదు. ఇంకొక విషయం, ఒకసారి షర్మిల గారు మాట్లాడినటువంటి మాటలు వినండి.
చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ.
చూశారు కదా, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం చీలిందనడానికి కారణం అది చేతులారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మాత్రమే చేసుకున్నాడు అని ఆవిడే, అంటే అతన్ని రాజకీయంగా సపోర్ట్ చేసి అతని గెలుపుకి ప్రధానమైన కారణమైనటువంటి వైఎస్ షర్మిల గారే ఆ మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఆవిడ కూడా చాలా బాధతో, మీరు గమనించారో లేదో, ఆవిడ చాలా బాధపడుతూ మదన పడతా మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. నిజంగా ఏంట్రా ఈ రాజకీయం, ఇంత దిగజారిపోవాలా రాజకీయం కోసం? ఏఛే, ఇదేం రాజకీయం? వీళ్ళ దగ్గర ఎలా ప్రవర్తించారంటే రాష్ట్ర ప్రజల పట్ల ఎంత కర్కశమైన భావాలను కలిగి ఉండాలి మీరు. ఇదేంట్రా? ఆవిడ మాట్లాడుతూ చెప్తుంది, కారణం మీరు, దానికి ఆ భగవంతుడే సాక్ష్యం, అదేవిధంగా నా తల్లి సాక్ష్యం అని చెప్పి, నా కుటుంబ సభ్యులే సాక్ష్యం అని చెప్పేసి ఆవిడ చాలా స్పష్టంగా చెప్తుంటే దీన్ని కూడా రాజకీయాలకి ఎలా వాడుకుంటున్నారా?
ఇబ్బందుల్లో ఉంటే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగాం, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డాం, వాళ్ళను గెలిపించాం. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకిటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డల్ని సైతం కాదనుకొని ఎండనక వాననక వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి. స్వలాభం చూసుకోకుండా, నాకేమిటి అని ఆలోచించకుండా, నిస్వార్థంగా మీకోసమని ఏది అడిగితే అది చేశాను. మీ గెలుపు కోసం ఊరూరు తిరిగాను, క్యాంపెయిన్ చేసి గెలిపించాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వేరే మనిషి, మనిషే మారిపోయాడు. అయినా సరే నాకు వ్యక్తిగతంగా అన్యాయం చేసినా కూడా పర్వాలేదు.
వాస్తవమే కదండి. ఇందులో ఆవిడ మాట్లాడిన మాటల్లో ఏది పొరపాటు అండి, ఏది కాదని చెప్పండి, ఏది కాదని మీరు ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు? వాస్తవంగా వైఎస్ విజయమ్మ గారు, షర్మిల గారు కూడా ఆ పరిస్థితుల్లో పార్టీ బాధ్యతలను భుజాన వేసుకుని పాదయాత్ర కొన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీ కేడర్లో ధైర్యాన్ని నింపుకుంటూ పార్టీని కాపాడుకుంటూ ఆ రోజు షర్మిలా గారు కానీ విజయమ్మ గారు కానీ బయటికి రాకపోయి ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీ, వైఎస్ఆర్సిపి అనే పార్టీ ఈ పార్టీకి కనీసం కనబడి కూడా ఉండేది కాదు కదా. సో అలాంటి పరిస్థితుల్లో ఆవిడ ఎంత స్పష్టంగా ఎంత బాధతో చెప్తుంది, ఎటువంటి స్వార్థం లేకుండా ఏమీ ఆశించకుండా చేస్తే ఈ రకమైన పరిస్థితి తీసుకొచ్చారు అని చెప్పి ఆవిడ మాట్లాడే ప్రతి మాట కూడా అక్షరాల నిజం. ఎందుకంటే అది రాష్ట్ర ప్రజలందరూ కూడా వాళ్ళ కళ్ళతో చూశారు, ఆవిడ్ని పాదయాత్రలో ఫేస్ చేశారు, పరిస్థితులన్నీ కూడా చూశారు. కాబట్టి ఆవిడ చెప్పిన దాంట్లో ఉన్న వాస్తవాన్ని అర్థం చేసుకో. అంతేకాకుండా వ్యక్తిగతంగా
తాను మంచి ముఖ్యమంత్రి అయితే చాలు, రాజశేఖర రెడ్డి గారి పేరు నిలబెడితే చాలు, ఈరోజు రాజ్యం ఏలుతున్నది మన రాష్ట్రంలో ఏ పార్టీ అని చూస్తే అది బీజేపీ పార్టీ. కారణం, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన పార్టీనే కాదు రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేశారు. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను
ఏది కాదండి ఇందులో, ఏది నిజంగా చెప్పండి. అంటే ఈరోజు షర్మిలా గారు ఈ రకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రతి కుక్క కూడా, అంటే ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ప్రతి పేటిఎం కుక్క కూడా మరగడం మొదలుపెట్టింది. చాలా అసభ్యంగా మాట్లాడటం మొదలు పెడుతున్నారు, సంబంధాలు అంటగడుతున్నారు, అక్రమాస్తుల గురించి అంటగడుతున్నారు, చాలా నీచంగా మాట్లాడడం మొదలుపెట్టారు. వైఎస్ఆర్సీపీ అనే పార్టీని పాదయాత్ర చేసి ఈ నాయకుడు చెంచల్ కూడా జైల్లో అవినీతి కేసులో చెప్పకూడు తింటున్న పరిస్థితుల్లో భుజాన్ని వేసుకున్నటువంటి వ్యక్తుల్ని, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి అయినటువంటి వ్యక్తుల్ని మీరు సోషల్ మీడియా వేదికగా ఎంత నీచంగా, ఎంత దౌర్భాగ్యంగా, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు అంటే సొంత వాళ్ళనే మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఇంత దారుణంగా కామెంట్ పెట్టేస్తున్నారు, చిత్రవద చేస్తున్నారు. అలాంటిది అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు గారి భార్యని మీరు అనలేదు అని ఎలా మాట్లాడుతున్నారు? అది ఎలా నమ్ముతారు? రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఈ రకమైన పరిస్థితుల్లో సొంత చెల్లెనటువంటి షర్మిలా గారిని, వైఎస్ విజయమ్మ గారిని కూడా సోషల్ మీడియా సాక్షిగా చాలా నీచాతి నీచంగా దిగజారిపోయి మాటలు మాట్లాడుతుంది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా. సో అలాంటి వాళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో వారి భార్యని గురించి నీచంగా, ఎంత నీచంగా మాట్లాడుంటారు చూడండి, ఎంత దిగజారుడు రాజకీయాలు చేసి ఉంటారు చూడండి.
వాటిని కవర్ చేసుకోవడం కోసం, వీటిని కవర్ చేసుకోవడం కోసం కుటుంబాలను బయటకు తీసి ఇంత దిగజారుడు రాజకీయం చేసి ఏం సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారు? నిజంగా ఇప్పుడు ఆవిడ చెప్పిన మాట వాస్తవం కదా? గతంలో అపోజిషన్లో ఉన్నప్పుడు మీటింగుల్లో ప్రత్యేక హోదాను వదలగొట్టి ప్రత్యేక హోదా కోసం దీక్షలు చేసి ప్రత్యేక హోదా కోసం మేము రాజీనామాలు చేస్తాం, అసమ్మతి తీర్మానం పెడతాం, మీరు రండి, వస్తే మేము కూడా అసమ్మతి తీర్మానం చేస్తాం, రాజీనామాలు చేద్దాం, ప్రత్యేక హోదా తీసుకొద్దాం అని చెప్పి మాటలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత ఢిల్లీ వెళ్ళినప్పుడు పెట్టినటువంటి మొట్టమొదటి ప్రెస్ మీట్లో భగవంతుడు మనకి భవిష్యత్తులో మేలు చేస్తే ప్రత్యేక హోదా వస్తుంది, ప్రస్తుతానికైతే మనం ఏం చేయలేం, మన చేతుల్లో ఏమీ చేయలేదని, ఏమీ లేదని చేతులెత్తేసినటువంటి నిన్ను మరి కేసుల కోసం బీజేపీ పార్టీకి సాగిలపడ్డావని అనడంలో ఏంటి తప్పు? సో ఇక్కడ ఉన్న పరిస్థితిని చూడండి. ఎటువంటి అవకాశవాద రాజకీయ నాయకుడు, ఎటువంటి స్వార్థ రాజకీయుడు, ఎటువంటి కుటిల రాజకీయం, ఎటువంటి మనస్తత్వం, ఎటువంటి కర్కశమైన మనస్తత్వం అవుతుందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఒరే బాబు, ఒరే ఆ పేటీఎం బ్యాచ్ కూడా ఒక్కసారి ఆలోచించండి రా. వాళ్ళు ఏదో పేమెంట్లు పడేస్తున్నారు కదా అని రాష్ట్ర భవిష్యత్తుని ఎందుకురా తాకట్టు పెట్టేస్తారు? ఇంత నీచంగా దిగజారిపోయి మాట్లాడతారు. వాడు సొంత చెల్లిని తల్లిని ఇంత నీచంగా మాట్లాడేస్తున్నాడు మీతో అంటే రేపొద్దున మీ పరిస్థితి కూడా అంతేరా, మీ ఇళ్లలో వాళ్ళు వదులుతాడు రాడు. అప్పుడైనా కనీసం జ్ఞానం అనిపించట్లేదేంట్రా మీకు? రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఇతను ఎటువంటి మనస్తత్వమైనటువంటి వ్యక్తి, పైకి కనిపించేది ఇతను కాదు. ఒక్కసారి మోసపోయాం, ఇంకా చాలు అని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుకుంటూ నమస్కారం.